ఫ్రెండ్స్, Excel లో ఈరోజు మనం ఇన్సర్ట్ ట్యాబ్లో టేబుల్స్ గ్రూప్లో ఉండే pivot table and recommended pivot tables and table ఈ త్రీ ఆప్షన్స్ గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel లో pivot table and recommended pivot tables and table అంటే ఏంటి అంటే pivot table and table అనేవి ఎలా వర్క్ చేస్తాయి అనేది, అంటే మనకి ఎలా యూజ్ అవుతాయి అనేది ఇప్పుడు మనం డీటెయిల్గా నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఈ pivot table and recommended pivot tables and table అంటే ఏంటి అనేవి, అంటే ఇవి ఎలా వర్క్ చేస్తాయి అనేది ఫస్ట్ తెలుసుకోండి. అంటే ఇవి ఎలా యూజ్ అవుతాయి అనేది ఫస్ట్ తెలుసుకోండి. చూడండి, ఎలా అంటే Excel లో మనకి pivot table and recommended pivot tables అనేవి సపరేట్ సపరేట్ ఆప్షన్స్ ఏం కావు, రెండు ఒకటే. కాబట్టి pivot table అంటే ఏంటి? Pivot table అనేది డేటాని సమరైజ్ చేయడానికి యూజ్ చేస్తారు. అంటే pivot table అనేది డేటాని సమరైజ్ అండ్ అనలైజ్ చేయడానికి యూజ్ చేస్తారు, అంటే యూజ్ అవుతుంది. అలానే టేబుల్ అంటే ఏంటి? టేబుల్ అనేది ఇప్పుడు మన దగ్గర నార్మల్ డేటా రేంజ్ ఉందనుకోండి, ఆ డేటా రేంజ్ని టేబుల్ ఫార్మాట్లో కన్వర్ట్ చేయాలనుకుంటే అప్పుడు మనకి ఈ టేబుల్ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. ఎలా అంటే మన దగ్గర ఉన్న నార్మల్ డేటా రేంజ్ని టేబుల్ ఫార్మాట్లోకి కన్వర్ట్ చేయడానికి ఈ టేబుల్ ఆప్షన్ యూజ్ చేసి టేబుల్ ఫార్మాట్లోకి కన్వర్ట్ చేయొచ్చు. ఇలా మనకి ఈ pivot table and table options అనేవి ఇలా వర్క్ చేస్తాయి, అంటే ఇలా యూజ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ మనం ఈ pivot table ఆప్షన్ గురించి ఫస్ట్ నేర్చుకుందాం. చూడండి, ఎలా అంటే ఇక్కడ మనకు సమ్ డేటా ఉంది చూడండి, ఎంప్లాయ్ ప్రోడక్ట్ సేల్స్ డేటా ఉంది చూడండి. ఈ డేటాలో employee ID, employee name, designation, product, product price, city and product total sale. ఈ డేటాలో product total sales sum result అనేది తీయాలి. అది కూడా ఎలా తీయాలంటే employee name wise product total sale sum result అనేది తీయాలి. సేమ్ అలానే product name wise total sale sum result అనేది తీయాలి, అంటే product total sales sum result అనేది తీయాలి. అలానే city name wise total sales sum result అనేది తీయాలి, అంటే product total sales sum result అనేది తీయాలి. సేమ్ అలానే ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని ఏ సిటీలో ఎంతకు సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సేల్స్ సమ్ రిజల్ట్ అనేది తీయాలి, అంటే total product sales sum result అనేది తీయాలి. ఇలా మనకు కావాల్సిన విధంగా టోటల్ సేల్ సమ్ రిజల్ట్ తీయాలనుకుంటే అప్పుడు మనం Excel లో ఫార్ములాస్ లేదా ఫంక్షన్స్ని యూజ్ చేసి మనకు కావాల్సిన total product sale sum result అనేది తీస్తాం. కానీ ఏ ఫార్ములా are function use చేయకుండా మనకు కావాల్సిన టోటల్ సేల్ అంటే total product sale sum result తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel లో యూజ్ అయ్యే ఆప్షన్ ఈ pivot table. కాబట్టి ఈ డేటాపై pivot table అనేది అప్లై చేద్దాం. చూడండి, డేటాపై pivot table అప్లై చేయాలంటే ఆ డేటాలో ఒక సెల్ సెలెక్ట్ చేసుకుంటే చాలు. అండ్ ఇంకో విషయం అండి, డేటాపై pivot table అప్లై చేసేటప్పుడు ఆ డేటాలో ఒక బ్లాంక్ కాలం ఉండద్దు, అలానే ఒక బ్లాంక్ రో అనేది ఉండద్దు, ఉండకుండా చూసుకోండి. కాబట్టి ఇప్పుడు మనం ఈ డేటాపై pivot table అనేది అప్లై చేద్దాం. చూడండి, ఇక్కడ pivot table ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విండో అనేది ఓపెన్ అవుతుంది అండ్ మన డేటా అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మన టేబుల్ రేంజ్లో మన డేటా అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోయింది. మనం ఎప్పుడైతే pivot table ఆప్షన్పై క్లిక్ చేస్తామో మన డేటా అనేది ఆటోమేటిక్గా ఇక్కడ రేంజ్లో సెలెక్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మనకి choose where you want the pivot table to be placed. Pivot table అనేది ఎక్కడ క్రియేట్ చేస్తారో ఇక్కడ మనకి 2 ఆప్షన్స్ ఇస్తుంది. ఒకటి న్యూ వర్క్షీట్ లేదా ఎగ్జిస్టింగ్ వర్క్షీట్. ఎగ్జిస్టింగ్ వర్క్షీట్ అంటే ఇదే వర్క్షీట్లో క్రియేట్ చేయాలనుకుంటే ఇక్కడ ఎగ్జిస్టింగ్ వర్క్షీట్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం సెల్ లొకేషన్ అనేది ఇవ్వాలి. అంటే ఏ సెల్ అడ్రస్ నుంచి పైవట్ టేబుల్ని క్రియేట్ చేస్తామో ఆ సెల్ అడ్రస్ని ఇక్కడ లొకేషన్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే న్యూ వర్క్షీట్లో pivot table అనేది క్రియేట్ చేస్తాను. కాబట్టి సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయగానే మనకి న్యూ వర్క్షీట్ అనేది క్రియేట్ అవుతుంది pivot table ఇంటర్ఫేస్తో. చూడండి, ఇక్కడ మనకి pivot table 1 అని కనిపిస్తుంది. చూడండి, ఇది pivot table లేఅవుట్. అలానే ఇక్కడ మనకి ఫీల్డ్స్ విండో అనేది ఇలా డౌన్లోకి వచ్చేసింది. కొంచెం దీన్ని ఎన్లార్జ్ చేస్తాను. చూడండి, ఇది మనకి pivot table ఫీల్డ్స్ విండో. ఈ విండోలో మనకి ఇక్కడ ఫీల్డ్ లిస్ట్లో మన డేటాలో ఏ కాలం డేటా అయితే ఉందో ఆ కాలం డేటా అనేది ఇక్కడ ఫీల్డ్ లిస్ట్లో యాడ్ అయింది మనకి. అలానే ఇక్కడ మనకి 4 బ్లాక్స్ ఉన్నాయి చూడండి, ఫిల్టర్స్, కాలమ్స్, రోస్, వాల్యూస్. ఈ 4 బ్లాక్స్లో ఇక్కడ ఫీల్డ్ లిస్ట్లో ఉన్న ఒక్కో కాలం డేటాని ఈ 4 బ్లాక్స్లో యాడ్ చేసుకుని, అంటే ఈ 4 బ్లాక్స్లో అరేంజ్ చేసుకుని ఇక్కడ pivot table అనేది క్రియేట్ చేసుకోవచ్చు. అంటే పైవట్ టేబుల్ని జనరేట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ pivot table అనేది ఎలా క్రియేట్ అవ్వాలి, అంటే ఎలా జనరేట్ అవ్వాలి అంటే ఇక్కడ మనకి డేటా అనేది ఎలా రావాలి, product total sale sum result అనేది రావాలి. అది కూడా ఎలా అంటే employee name wise total sale sum result అనేది రావాలి. అలానే product name wise total sale sum result అనేది రావాలి. అలానే city name wise total sale sum result అనేది రావాలి. ఇలా one by one product total sale sum result అనేది రావాలి. అది కూడా మన రిక్వైర్మెంట్ బట్టి. అలానే ఏ ఎంప్లాయీ ఏ ఏ ప్రోడక్ట్స్ని ఏ సిటీలో టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్ కూడా ఇక్కడ పైవట్ టేబుల్లో జనరేట్ అవ్వాలి. ఇలా మనకు కావాల్సిన విధంగా pivot table అనేది ఇక్కడ క్రియేట్ అవ్వాలి, అంటే జనరేట్ అవ్వాలి. అలా జనరేట్ అవ్వాలంటే ఇక్కడ ఏ ఏ కాలం డేటాని ఏ బ్లాక్లో యాడ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనకి employee name wise product total sale sum result అనేది ఫస్ట్ కావాలి. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ఎంప్లాయీ నేమ్ని ఇక్కడ రోస్లోకి యాడ్ చేయండి. ఇలా డ్రాగ్ అండ్ డ్రాప్ చేయండి. డ్రాగ్ చేసి ఇక్కడ రోస్లో వదిలేయండి. చూడండి, ఇక్కడ మనకి రో వైస్లో ఎంప్లాయీ నేమ్స్ యాడ్ అయ్యాయి. ఇప్పుడు అలానే ఇక్కడ ప్రోడక్ట్ టోటల్ సేల్ చూడండి, ప్రోడక్ట్ టోటల్ సేల్ క్లిక్ చేసి డ్రాగ్ చేసి ఇక్కడ వాల్యూస్లో యాడ్ చేయండి. చూడండి, మనకి sum of product total sale row వైస్లో add అయింది. చూడండి, ఇప్పుడు మనకి ఏ ఎంప్లాయీ టోటల్ సేల్ ఎంత వేసాడో ఆ టోటల్ సేల్కి సంబంధించిన సమ్ రిజల్ట్ అండ్ టోటల్ సేల్కి సంబంధించిన సమ్ రిజల్ట్తో పాటు ఇక్కడ గ్రాండ్ టోటల్ చూడండి, employee Kumar total sale sum result వచ్చి 33,200, employee Mohan total sale sum result వచ్చి 25,000. ఇలా మనం employee name wise total sale sum result అనేది ఇలా చూడొచ్చు pivot table ద్వారా. ఇప్పుడు అలానే product name wise total sale అంటే product total sale sum result చూడాలనుకుంటే ఇక్కడ మనం రోస్లో employee name drag and drop చేసాం కదా, ఇక్కడ ఎంప్లాయీ నేమ్ని ఫస్ట్ రిమూవ్ చేయండి. రిమూవ్ చేయాలంటే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఇలా సమ్ ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. ఇందులో మనకి రిమూవ్ ఫీల్డ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి, అది రిమూవ్ అవుతుంది అందులోంచి. ఇప్పుడు ఇక్కడ ప్రోడక్ట్ పై క్లిక్ చేసి డ్రాగ్ చేసి రోస్లో యాడ్ చేయండి. చూడండి, రో వైస్లో ప్రోడక్ట్ నేమ్స్ యాడ్ అయ్యింది. చూడండి, ప్రోడక్ట్ టోటల్ సేల్ సమ్ రిజల్ట్తో పాటు గ్రాండ్ టోటల్. చూడండి, keyboard total sale sum result వచ్చి ఇంత, mouse total sale sum result వచ్చి ఇంత, pen drive total sale sum result వచ్చి ఇంత, RAM total sale sum result, SMPS total sale sum result. ఇలా మనం product name wise total sale sum result అనేది ఇలా తీయచ్చు. ఇప్పుడు అలానే city name wise total sale sum result చూడాలనుకుంటే, అంటే total product sale sum result చూడాలనుకుంటే సేమ్ ఇక్కడ రోస్లో మనం ప్రోడక్ట్ యాడ్ చేసాం కదా, ప్రోడక్ట్ని రిమూవ్ చేసి సిటీ యాడ్ చేయండి. దీన్ని రిమూవ్ చేయాలంటే దానిపై క్లిక్ చేయండి, ఇక్కడ రిమూవ్ ఫీల్డ్పై క్లిక్ చేయండి, రిమూవ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ సిటీని డ్రాగ్ చేసి ఇక్కడ రోస్లో యాడ్ చేయండి. ఇప్పుడు మనకి city name wise total sale sum రిజల్ట్తో పాటు గ్రాండ్ టోటల్ ఏ సిటీలో టోటల్ ఎంత సేల్ అయిందో దానికి సంబంధించిన సమ్ రిజల్ట్. హైదరాబాద్లో టోటల్ సేల్ సమ్ రిజల్ట్, కరీంనగర్లో టోటల్ సేల్ సమ్ రిజల్ట్, నల్గొండలో టోటల్ సేల్ సమ్ రిజల్ట్, విజయవాడలో టోటల్ సేల్ సమ్ రిజల్ట్, అలానే వరంగల్లో టోటల్ సేల్ సమ్ రిజల్ట్. ఇలా మనం ఎంప్లాయీ నేమ్ వైజ్ కానీ, ప్రోడక్ట్ నేమ్ వైజ్ కానీ, సిటీ నేమ్ వైజ్ కానీ product total sales sum result చూడాలనుకుంటే అప్పుడు మనం డేటాపై pivot table అనేది అప్లై చేసి pivot table ద్వారా మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ బట్టి టోటల్ సేల్ సమ్ రిజల్ట్ అనేది ఇలా తీయచ్చు. ఇప్పుడు అలానే ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని ఏ ఏ సిటీలో టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన సమ్ రిజల్ట్ చూడాలనుకుంటే అప్పుడు మనం ఇక్కడ రోస్లో సిటీ యాడ్ చేసాం కదా, సిటీని తీసుకొచ్చి ఇక్కడ ఫిల్టర్స్లో యాడ్ చేయండి. అలానే ఎంప్లాయీ నేమ్ని తీసుకొచ్చి ఇక్కడ రోస్లో యాడ్ చేయండి. అలానే ప్రోడక్ట్ని తీసుకొచ్చి ఇక్కడ కాలమ్స్లో యాడ్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం ఫిల్టర్స్లో సిటీ యాడ్ చేసాం, కాలమ్స్లో ప్రోడక్ట్స్ యాడ్ చేసాం, రోస్లో ఎంప్లాయీ నేమ్ యాడ్ చేసాం. చూడండి, ఇక్కడ మనకి pivot table అనేది ఎలా క్రియేట్ అయింది. ఎంప్లాయీ నేమ్స్ వచ్చి రో వైస్లో యాడ్ అయినాయి, ప్రోడక్ట్ నేమ్స్ వచ్చి కాలమ్ వైస్లో యాడ్ అయినాయి. ఇక్కడ మనకి టోటల్ సేల్ అండ్ టోటల్ సేల్తో పాటు ఇది row wise grand total and ఇది కాలమ్ వైజ్ గ్రాండ్ టోటల్. చూడండి, ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన sum result and grand total. ఇప్పుడు పర్టికులర్గా ఒక సిటీలో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో అలా చూడాలనుకుంటే ఇక్కడ మనం సిటీని ఫిల్టర్లో యాడ్ చేసాం కదా, ఫిల్టర్లో ఇక్కడ డిఫాల్ట్గా ఆల్ అని కనిపిస్తుంది. ఆల్ అంటే ఆల్ సిటీస్. ఆల్ సిటీస్లో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్తో పాటు గ్రాండ్ టోటల్. ఇప్పుడు పర్టికులర్గా ఒక సిటీని సెలెక్ట్ చేసుకొని ఫిల్టర్ చేద్దాం. ఫిల్టర్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇందులో హైదరాబాద్ సెలెక్ట్ చేస్తాను. హైదరాబాద్లో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో చూద్దాం. ఓకే, హైదరాబాద్లో Vamshi keyboard, mouse, pen drive, RAM sale చేశాడు. చూడండి, టోటల్ సేల్స్కి సంబంధించిన సమ్ రిజల్ట్. అలానే వేరే సిటీలో కూడా చూద్దాం. ఫిల్టర్పై క్లిక్ చేసి తిరుపతి. ఓకే, తిరుపతిలో Shiva mouse, RAM, SMPS sale చేశాడు. టోటల్ సేల్స్కి సంబంధించిన సమ్ రిజల్ట్. అలానే మల్టిపుల్ సిటీస్ అంటే మల్టిపుల్ సిటీస్లో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన సమ్ రిజల్ట్ చూడాలనుకుంటే ఫిల్టర్ ఐకాన్పై క్లిక్ చేసి ఇక్కడ మనకి సెలెక్ట్ మల్టిపుల్ ఐటమ్స్ ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు మల్టిపుల్ సిటీ నేమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. తిరుపతి సెలెక్ట్ చేసాక హైదరాబాద్, విజయవాడ, హైదరాబాద్, తిరుపతి, విజయవాడలో ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశారో దానికి సంబంధించిన సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. చూడండి, ఓకే, చూడండి, మోహన్, శివ, వంశీ అనేది keyboard, mouse, pen drive, RAM, SMPS sale చేశారని టోటల్ సేల్స్కి సంబంధించిన సమ్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అండ్ టోటల్ సేల్స్కి సంబంధించిన సమ్ రిజల్ట్తో పాటు గ్రాండ్ టోటల్. అలానే అప్లై చేసిన ఫిల్టర్ అనేది క్లియర్ చేయాలనుకుంటే మళ్ళీ ఫిల్టర్ ఐకాన్పై క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. ఆల్ సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయండి. మనకి ఆల్ సిటీస్ సెలెక్ట్ అవుతాయి. ఇలా మనం ఏ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని ఏ సిటీలో టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్ చూడాలనుకుంటే పైవట్ టేబుల్లో డేటాని ఇలా అరేంజ్ చేసుకొని ఇలా చూసుకోవచ్చు. ఇప్పుడు అలానే ఇక్కడ మనం రో వైస్లో ఎంప్లాయ్ నేమ్స్ అండ్ కాలం వైస్లో ప్రోడక్ట్ నేమ్స్ యాడ్ చేసాం కదా పైవట్ టేబుల్లో. ఇలా కాకుండా ఇక్కడ కాలమ్స్లో ప్రోడక్ట్ నేమ్స్ యాడ్ చేసాం కదా, ప్రోడక్ట్ని తీసుకొచ్చి ఇక్కడ రోస్లో కూడా యాడ్ చేయొచ్చు, అంటే ఎంప్లాయ్ నేమ్ కింద యాడ్ చేయొచ్చు. అప్పుడు మనకి pivot table అనేది ఇలా కనిపిస్తుంది. చూడండి, ఆ ఎంప్లాయ్ నేమ్ కింద ప్రోడక్ట్ నేమ్స్ అనేది యాడ్ అవుతాయి. అంటే ఆ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్స్ని టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన సమ్ రిజల్ట్ అనేది ఆ ఎంప్లాయ్ నేమ్ దగ్గర చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది. చూడండి, ఎంప్లాయ్ టోటల్ సమ్ రిజల్ట్తో పాటు ఆ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని అయితే సేల్ చేశాడో ఆ ప్రోడక్ట్స్ ఆ ఎంప్లాయ్ నేమ్ కింద డిస్ప్లే అవుతాయి. చూడండి, ఎంప్లాయ్ టోటల్ సేల్ సమ్ రిజల్ట్తో పాటు ఆ ఎంప్లాయ్ ఏ ఏ ప్రోడక్ట్స్ని అయితే సేల్ చేశాడో ఆ ప్రోడక్ట్ నేమ్ లిస్ట్ అనేది ఆ ఎంప్లాయ్ నేమ్ కింద యాడ్ అవుతాయి. లేదంటే ఇలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనం ప్రోడక్ట్ నేమ్స్ తెచ్చి రోస్లో యాడ్ చేసాం కదా, అంటే కాలమ్స్లోంచి తెచ్చి రోస్లో యాడ్ చేసాం కదా, అంటే ఎంప్లాయీ నేమ్ కింద యాడ్ చేసాం కదా. ఇప్పుడు ఎంప్లాయీ నేమ్ని తీసుకొచ్చి ఇక్కడ కాలమ్స్లో యాడ్ చేయండి. అప్పుడు మనకి ఇక్కడ రో వైస్లో ప్రోడక్ట్ నేమ్స్ అండ్ కాలమ్ వైస్లో ఎంప్లాయీ నేమ్స్ యాడ్ అవుతాయి. ఏ ఏ ప్రోడక్ట్ని ఏ ఏ ఎంప్లాయీ టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన sum result and total sum రిజల్ట్తో పాటు ఇక్కడ గ్రాండ్ టోటల్. ఈ గ్రాండ్ టోటల్ అనేది ఇది రో వైజ్ గ్రాండ్ టోటల్, ఇక్కడ కాలం వైజ్ గ్రాండ్ టోటల్. ఇలా మనం పైవట్ టేబుల్లో డేటాని మనకు కావాల్సిన విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డేటాపై కూడా ఫిల్టర్ అనేది అప్లై చేద్దాం. ఎలా అంటే ఏ ఏ ప్రోడక్ట్ని ఏ ఏ ఎంప్లాయ్ ఎంతకు సేల్ చేశాడో దానికి సంబంధించిన టోటల్ సమ్ రిజల్ట్ ఎంత అనేది చూద్దాం. చూడండి, ఫిల్టర్ ఐకాన్పై క్లిక్ చేసి ఇక్కడ మనం సెలెక్ట్ ఆల్ చేసాం కదా, దీన్ని అన్చెక్ చేసి కరీంనగర్ ఓకే. చూడండి, కరీంనగర్లో Murali total sale sum result. Murali అనేది keyboard, pen drive, RAM sale చేసాడని చూపిస్తుంది. అలానే వేరే సిటీ సెలెక్ట్ చేద్దాం. Filter Nizamabad okay. Shekhar total sum result Shekhar అనేది keyboard, mouse, pen drive sale చేసాడని చూపిస్తుంది. ఇప్పుడు అప్లై చేసిన ఫిల్టర్ క్లియర్ చేయాలనుకుంటే ఫిల్టర్లోకి వెళ్ళి ఆల్ సెలెక్ట్ చేయండి, ఓకేపై క్లిక్ చేయండి. మనకి ఆల్ సిటీస్ సెలెక్ట్ అయిపోతాయి. ఆల్ సిటీస్లో ఏ ఏ ప్రోడక్ట్స్ని ఏ ఏ ఎంప్లాయ్ టోటల్ ఎంత సేల్ చేశాడో దానికి సంబంధించిన total sum result and grand total. ఇలా మనం పైవట్ టేబుల్లో డేటాని మనకు కావాల్సిన విధంగా అరేంజ్ చేసుకోవచ్చు అండ్ సమరైజ్ చేసుకోవచ్చు. ఇలా మనకి pivot table అనేది కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది. అంటే pivot table అనేది మనకి కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే టేబుల్స్ గ్రూప్లో next option recommended pivot tables. Recommended pivot tables ఏంటంటే ఇప్పుడు మనకి డేటాపై pivot table ఎలా క్రియేట్ చేయాలో తెలియకపోతే అప్పుడు మనకి ఈ రికమెండెడ్ pivot tables అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా అంటే రికమెండెడ్ pivot tables అనేది డేటాపై pivot table ఎలా క్రియేట్ చేస్తారో ఒక ఫ్యూ శాంపుల్ ఎగ్జాంపుల్స్ని చూపిస్తుంది. అంటే డేటాపై pivot table అనేది ఇలా క్రియేట్ చేస్తారు అని ఒక ఫ్యూ శాంపుల్ ఎగ్జాంపుల్స్ని అది మనకి రికమెండ్ చేస్తుంది, అంటే చూపిస్తుంది. చూడండి, ఇక్కడ రికమెండెడ్ pivot tables ఆప్షన్పై క్లిక్ చేయగానే మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో మనకి కొన్ని శాంపుల్ డేటాస్ని రికమెండ్ చేస్తుంది. ఇక్కడ మనకి ఫస్ట్ రికమెండ్ చేసేది రో వైజ్లో product names, total sales sum result, grand total. ఇందాక నేను చూపించాను స్టార్టింగ్లో employee name wise, product name wise, city name wise total sales sum result ఎలా చూడాలో సేమ్ అలానే రికమెండ్ చేస్తుంది. అలానే ఇక్కడ సమ్ మోర్ శాంపుల్స్ కూడా ఉంటాయి. చూడండి, ఇక్కడ city name wise, city name wise కావాలంటే సిటీ నేమ్ వైజ్, లేదంటే employee name wise, employee name wise కావాలంటే ఎంప్లాయీ నేమ్ వైజ్. ఇందులో ఏ శాంపుల్ డేటా అయితే నచ్చుతుందో అది సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేయగానే మనకు ఒక న్యూ షీట్లో pivot table అనేది జనరేట్ అవుతుంది, అంటే క్రియేట్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను ఈ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాను. ప్రోడక్ట్ నేమ్స్ సెలెక్ట్ చేసుకొని ఓకేపై క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే ఒక న్యూ షీట్లో pivot table అనేది క్రియేట్ అయింది. ఇలా మనకి ఈ రికమెండెడ్ pivot tables అనేది ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే టేబుల్స్ గ్రూప్లో నెక్స్ట్ ఆప్షన్ టేబుల్. టేబుల్ అంటే ఇప్పుడు మన డేటాపై టేబుల్ ఫార్మెట్ అప్లై చేయాలనుకుంటే అప్పుడు మనం ఈ టేబుల్ ఆప్షన్పై క్లిక్ చేసి మన డేటాపై టేబుల్ ఫార్మేట్ అనేది అప్లై చేయొచ్చు. అంటే మన డేటాని టేబుల్ ఫార్మేట్లో కన్వర్ట్ చేయొచ్చు. చూడండి, ఇక్కడ టేబుల్ ఆప్షన్పై క్లిక్ చేయగానే ఇలా స్మాల్ విండో అనేది ఓపెన్ అవుతుంది, క్రియేట్ టేబుల్. అండ్ ఇక్కడ మన డేటా రేంజ్ అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది. మనం ఎప్పుడైతే టేబుల్ ఆప్షన్పై క్లిక్ చేస్తామో ఇక్కడ మనకి మన డేటా రేంజ్ అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ my table has headers ఈ ఆప్షన్ అనేది మనకి ఆటోమేటిక్గా చెక్ అయిపోతుంది. ఎందుకంటే మన డేటాలో హెడర్స్ ఉన్నాయి కాబట్టి, అంటే మన డేటాలో హెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఆప్షన్ అనేది ఆటోమేటిక్గా చెక్ అయిపోతుంది. ఒకవేళ మన డేటాలో హెడ్డింగ్స్ లేకపోతే ఈ option my table has headers ఈ ఆప్షన్ అనేది ఆటోమేటిక్గా అన్చెక్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ఆటోమేటిక్గా ఈ ఆప్షన్ అనేది చెక్ అయిపోయింది. ఎందుకంటే మన డేటాలో హెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి, మన డేటాలో హెడర్స్ ఉన్నాయి కాబట్టి ఈ option my table has headers option అనేది ఆటోమేటిక్గా చెక్ అయిపోయింది. ఇప్పుడు ఓకేపై క్లిక్ చేయగానే మన డేటాపై టేబుల్ ఫార్మేట్ అనేది అప్లై అవుతుంది. అంటే మన డేటా అనేది టేబుల్ ఫార్మేట్లోకి చేంజ్ అయిపోతుంది. చూడండి, మన డేటా అనేది టేబుల్ ఫార్మాట్లోకి చేంజ్ అయిపోయింది. చేంజ్ కావడమే కాకుండా ఇక్కడ రిబ్బన్పై మనకి ఒక ట్యాబ్ ఓపెన్ అయింది చూడండి. టేబుల్ డిజైన్ అనే ట్యాబ్ ఓపెన్ అయింది. ఈ టేబుల్ డిజైన్ అనే ట్యాబ్లోంచి మన టేబుల్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ మనకి టేబుల్ స్టైల్స్ ఉంటాయి చూడండి. టేబుల్ స్టైల్స్లోంచి మన టేబుల్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకి టేబుల్ స్టైల్ ఆప్షన్స్ ఉంటాయి. టేబుల్ స్టైల్ ఆప్షన్స్లో banded rows, banded columns, header row, total row, filter button options ఉంటాయి. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసి మన టేబుల్ డిజైన్ అనేది మనకు కావాల్సిన విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ బ్యాండెడ్ రోస్ ఉన్నాయి చూడండి. బ్యాండెడ్ రోస్ అంటే ఇప్పుడు మన టేబుల్ డేటాలో ఒక రో అనేది ఒక కలర్తో, ఒక రో అనేది నార్మల్గా కనిపిస్తుంది కదా, అది బ్యాండెడ్ రోస్. ఇప్పుడు బ్యాండెడ్ రోస్తో కనిపించద్దు, మన డేటా అనేది కంప్లీట్గా నార్మల్గా కనిపించాలనుకుంటే ఇక్కడ బ్యాండెడ్ రోస్పై క్లిక్ చేయండి. చూడండి, మన డేటా అనేది కంప్లీట్గా నార్మల్గా కనిపిస్తుంది. బ్యాండెడ్ రోస్తో కాకుండా నార్మల్గా కనిపిస్తుంది. లేదు బ్యాండెడ్ రోస్తోనే కనిపించాలనుకుంటే మళ్ళీ బ్యాండెడ్ రోస్పై క్లిక్ చేయండి, బ్యాండెడ్ రోస్తోనే కనిపిస్తుంది. అలానే ఇక్కడ బ్యాండెడ్ కాలమ్స్, బ్యాండెడ్ కాలమ్స్ ఏంటంటే సేమ్ బ్యాండెడ్ రోస్ టైప్ డేటాపై బ్యాండెడ్ కాలమ్స్ కూడా అప్లై చేయాలనుకుంటే బ్యాండెడ్ కాలమ్స్పై క్లిక్ చేయండి. చూడండి, ఓకే, ఇక్కడ బ్యాండెడ్ రోస్ కూడా చెక్ అయింది కాబట్టి బ్యాండెడ్ రోస్ అండ్ బ్యాండెడ్ కాలమ్స్తో కనిపిస్తుంది. ఇక్కడ బ్యాండెడ్ రోస్ అన్చెక్ చేస్తాను. ఇప్పుడు బ్యాండెడ్ కాలమ్స్తో కనిపిస్తుంది. లేదు బ్యాండెడ్ కాలమ్స్ కూడా వద్దనుకుంటే మళ్ళీ బ్యాండెడ్ కాలమ్స్పై క్లిక్ చేయండి. చూడండి, మన డేటా అనేది కంప్లీట్గా నార్మల్గా కనిపిస్తుంది. అలానే ఇక్కడ హెడర్ రో, హెడర్ రో ఏంటంటే మన డేటాలో హెడర్ రో ఉంది కదా, హెడ్డింగ్ ఉంది కదా, ఆ హెడర్ రోని హైడ్ చేయాలనుకుంటే ఇక్కడ హెడర్ రోపై క్లిక్ చేసామంటే హెడర్ రో అనేది హైడ్ అవుతుంది. అంటే హెడర్ రో అనేది డిస్ప్లే అవ్వదు. హెడర్ రో పై క్లిక్ చేసామంటే హెడర్ రో అనేది డిస్ప్లే అవ్వదు, హైడ్ అయిపోతుంది. హెడర్ రో కనిపించాలనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్పై క్లిక్ చేయండి, హెడర్ రోపై క్లిక్ చేయండి, హెడర్ రో కనిపిస్తుంది, డిస్ప్లే అవుతుంది. అలానే ఇక్కడ ఫిల్టర్ బటన్, ఫిల్టర్ బటన్ ఏంటంటే మన డేటాలో ఫిల్టర్స్ అప్లై అయ్యాయి కదా, ఫిల్టర్ ఐకాన్స్ అప్లై అయ్యాయి కదా, ఫిల్టర్ ఐకాన్స్ని క్లియర్ చేయాలనుకుంటే ఇక్కడ ఫిల్టర్ బటన్ పై క్లిక్ చేశారంటే డేటాపై ఫిల్టర్ ఐకాన్స్ క్లియర్ అయిపోతాయి. లేదు డేటాపై ఫిల్టర్ ఐకాన్స్ కనిపించాలనుకుంటే మళ్ళీ అదే ఆప్షన్పై క్లిక్ చేయండి, ఫిల్టర్ బటన్ ఆప్షన్పై క్లిక్ చేయండి, ఫిల్టర్ ఐకాన్స్ అప్లై అవుతాయి. అలానే మనం ఇక్కడ బ్యాండెడ్ రోస్ క్లియర్ చేసాం కదా డేటాలోంచి, లేదు బ్యాండెడ్ రోస్తోనే కనిపించాలనుకుంటే బ్యాండెడ్ రోస్పై క్లిక్ చేయండి, బ్యాండెడ్ రోస్తోనే కనిపిస్తాయి. అలానే ఇక్కడ మనకి ఇక్కడ టేబుల్ స్టైల్ డిజైన్లోంచి మన టేబుల్ స్టైల్ డిజైన్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ డౌన్ యారోపై క్లిక్ చేయండి, సమ్ మోర్ టేబుల్ డిజైన్స్ ఉంటాయి. చూడండి, మన మౌస్ పాయింటర్ ఏ టేబుల్ డిజైన్ పైకి అయితే తీసుకెళ్తామో ఆ డిజైన్ అనేది మన టేబుల్ డేటాపై రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, ఇందులో మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిజైన్ అనేది మన టేబుల్ డేటాపై అప్లై అవుతుంది. ఇక్కడ నేనైతే స్టార్టింగ్లో నన్ సెలెక్ట్ చేసుకుంటాను. నన్ అంటే మన డేటాపై టేబుల్ ఫార్మెట్ అప్లై అవుతుంది, కానీ కలర్ ఫార్మాటింగ్ అనేది అప్లై అవ్వదు. అంటే కంప్లీట్గా నార్మల్ డేటా రేంజ్లో కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నన్ సెలెక్ట్ చేసుకుంటాను. చూడండి, మన డేటా అనేది కంప్లీట్ నార్మల్ డేటా రేంజ్గా కనిపిస్తుంది, కానీ మన డేటా అనేది టేబుల్ ఫార్మేట్లోనే ఉంటుంది. మన డేటా అనేది టేబుల్ ఫార్మేట్లో ఉందని మనకి ఎలా తెలుస్తుందంటే, మనం డేటాలో ఏదైనా సెల్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ రిబ్బన్పై ఈ ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. టేబుల్ డిజైన్ అనే ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. రిబ్బన్పై ఈ ట్యాబ్ కనిపించిందంటే ఆ డేటా అనేది టేబుల్ ఫార్మేట్లో ఉన్నట్టు. అండ్ ఇంకో విషయం అండి, డేటాపై టేబుల్ ఫార్మేట్ అప్లై చేసేదానికి అండ్ నార్మల్ డేటా రేంజ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. అంటే డేటాపై టేబుల్ ఫార్మేట్ అప్లై చేయడం వల్ల మనకు ఉండే బెనిఫిట్స్ ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ డేటాలో employee name, designation, product, city, product price, quantity ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ ప్రోడక్ట్ ప్రైస్ అండ్ క్వాంటిటీని ఇక్కడ టోటల్ చేద్దాం. కాబట్టి ఇక్కడ ఒక కాలం యాడ్ చేద్దాం. చూడండి, టోటల్ అమౌంట్ ఎంటర్. చూడండి, ఇక్కడ టోటల్ అమౌంట్ అని ఎంటర్ చేయగానే ఆ కాలంపై కూడా టేబుల్ ఫార్మేట్ అనేది అప్లై అయింది. ఒకవేళ మనం ఇదే నార్మల్ డేటా రేంజ్పై చేసామంటే చూడండి, ఇక్కడ షీట్ 2లో నార్మల్ డేటా ఉంది, సేమ్ డేటా. ఇక్కడ కూడా టోటల్ అమౌంట్. చూడండి, ఇక్కడ మనం టోటల్ అమౌంట్ ఎంటర్ చేయగానే మనకి ఆ సెల్పై ఓన్లీ ఫార్మాటింగ్ ఒకటే అప్లై అయింది. కానీ మనకి ఈ డేటాపై ఉన్న బార్డర్ ఫార్మాటింగ్ అనేది ఈ కాలంపై అప్లై కాలేదు. బార్డర్ ఫార్మాటింగ్ కూడా అప్లై అవ్వాలంటే మనం మాన్యువల్గా అప్లై చేయాలి. ఈ రేంజ్ సెలెక్ట్ చేసుకొని బార్డర్స్లోకి వెళ్ళి ఆల్ బార్డర్స్ అప్లై చేయండి. అలానే ఇక్కడ టోటల్ చేద్దాం, ప్రోడక్ట్ ప్రైస్ని అండ్ క్వాంటిటీని టోటల్ చేద్దాం. చూడండి, equal to product price multiply by quantity, enter. Total amount వచ్చిందిగా. ఇప్పుడు కింది వరకు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. ఇప్పుడు ఇదే టేబుల్ డేటాపై అప్లై చేద్దాం. చూడండి, దానికి దీనికి డిఫరెన్స్ ఎలా ఉంటుందో. Equal to product price multiply by quantity. ఇక్కడ ఒకటి గమనించండి, ఇందాక మనం ప్రోడక్ట్ ప్రైస్ అండ్ క్వాంటిటీని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అక్కడ మనకి సెల్ రిఫరెన్స్ సెలెక్ట్ అయింది. ఇక్కడ మనకి టేబుల్ రిఫరెన్స్ సెలెక్ట్ అయింది, సెల్ రిఫరెన్స్ కాకుండా. ఎందుకంటే ఈ డేటా అనేది టేబుల్ ఫార్మేట్లో ఉంది కాబట్టి మనం ఆ సెల్లో ఫార్ములా అప్లై చేసినప్పుడు సెల్ రిఫరెన్స్ కాకుండా టేబుల్ రిఫరెన్స్ సెలెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఎంటర్ చేయగానే చూడండి ఏమవుతుందో.
చూడండి, ఎంటర్ చేయగానే మనకి కింది వారికి ఆటోమేటిక్గా ఫిల్ అయిపోయింది. మనం ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయకుండానే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోయింది. అదే మనం ఇక్కడ నార్మల్ డేటా రేంజ్లో అయితే ఆ సెల్లో ఫార్ములా అప్లై చేసి కింది వారికి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసాం. అదే టేబుల్ డేటా రేంజ్లో అయితే జస్ట్ ఆ సెల్లో ఫార్ములా ఎంటర్ చేసి ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. ఇది డిఫరెన్స్ టేబుల్ డేటా రేంజ్కి అండ్ నార్మల్ డేటా రేంజ్కి ఇది డిఫరెన్స్. అంటే డేటాపై టేబుల్ ఫార్మాట్ అప్లై చేయడం వల్ల మనకు ఉండే బెనిఫిట్స్ ఇలా ఉంటాయి. అండ్ సమ్ మోర్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి చూడండి. ఎలా అంటే ఇప్పుడు మనం ఈ టోటల్ అమౌంట్ని ఇక్కడ సమ్ చేయాలనుకుంటే మనం ఈక్వల్ టు SUM some ఫంక్షన్ని అప్లై చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్ సమ్ రిజల్ట్ యాడ్ అయిపోతుంది. చూడండి ఎలా అంటే ఇక్కడ మనకి టేబుల్ డిజైన్ ట్యాబ్ కనిపిస్తలేదు కదా, ఎందుకంటే మనం టేబుల్ డేటాలో కాకుండా అవుట్ సైడ్లో ఒక సెల్ సెలెక్ట్ చేసాం. ఓకే, టేబుల్లో ఒక సెల్ సెలెక్ట్ చేసి చూడండి టేబుల్ డిజైన్ ట్యాబ్ ఓపెన్ అయింది. టేబుల్ డిజైన్ ట్యాబ్లోకి వెళ్ళి టోటల్ రో అనే ఆప్షన్ కనిపిస్తుందిగా, దానిపై క్లిక్ చేయండి. చూడండి కానీ ఆటోమేటిక్గా సమ్ రిజల్ట్ అనేది యాడ్ అయిపోతుంది. సమ్ రిజల్టే కాదండి, ఇందులో మనకి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం, యావరేజ్ అంటే యావరేజ్, కౌంట్ అంటే కౌంట్, మినిమం అంటే మినిమం, ఏది కావాలంటే ఆ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి డిఫాల్ట్గా అయితే అక్కడ సమ్ రిజల్ట్ యాడ్ అవుతుంది. డిఫాల్ట్గా టోటల్ రోపై ఎప్పుడైతే క్లిక్ చేస్తామో మనకి డిఫాల్ట్గా సమ్ రిజల్టే యాడ్ అవుతుంది. అదే నార్మల్ డేటా రేంజ్ అయితే చూడండి, నార్మల్ డేటా రేంజ్ అయితే ఇక్కడ సమ్ ఫంక్షన్ అప్లై చేయాలి. ఇక్కడ నేను డైరెక్ట్ ఆటో సమ్ అప్లై చేస్తాను. ఆటో సమ్ చూడండి ఎంటర్. ఇది difference. And some more difference కూడా ఉంటుందండి. అదేంటంటే ఇప్పుడు మనం ఈ టోటల్ అమౌంట్ని ఇక్కడ టోటల్ రో యాడ్ చేసి టోటల్ సమ్ అనేది చేసాం కదా. ఇప్పుడు మనం ఈ డేటాపై ఫిల్టర్ అప్లై చేసామంటే ఇక్కడ మనకి సమ్ రిజల్ట్ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. చూడండి ఇక్కడ సిటీ ఫిల్టర్లోకి వెళ్ళి select all Hyderabad city select చేసి ఓకే. చూడండి ఇక్కడ మనకి సమ్ రిజల్ట్ కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అయింది. అదే మనం నార్మల్ డేటా రేంజ్పై ఫిల్టర్ అప్లై చేసామంటే చూడండి నార్మల్ డేటా రేంజ్పై ఫిల్టర్ అప్లై చేసామంటే ఇక్కడ సమ్ రిజల్ట్ అనేది అప్డేట్ అవుతుందా చూడండి. ఇక్కడ ఫిల్టర్ అప్లై చేసి చూపిస్తాను. ఫిల్టర్ సిటీ ఫిల్టర్లోకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ హైదరాబాద్ ఓకే. చూడండి ఇక్కడ మనకి సమ్ రిజల్ట్ అనేది చూపించట్లేదు. ఇది one more difference normal data రేంజ్కి అండ్ టేబుల్ డేటా రేంజ్కి ఉన్న డిఫరెన్స్ ఇది. ఇప్పుడు అప్లై చేసిన ఫిల్టర్ని క్లియర్ చేద్దాం. సిటీపై ఫిల్టర్ అప్లై చేసాక సిటీ ఫిల్టర్లోకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ ఓకే. ఇలా మనకి టేబుల్ ఆప్షన్ అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది మనకి. అంటే ఇన్సర్ట్ ట్యాబ్లో ఈ టేబుల్ ఆప్షన్ అనేది మనకి కంప్లీట్గా ఇలా వర్క్ చేస్తుంది. అంటే కంప్లీట్గా మనకి ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, excel ఇన్సర్ట్ ట్యాబ్లో టేబుల్స్ గ్రూప్లో ఉండే pivot table and recommended pivot tables and table ఈ త్రీ ఆప్షన్స్ మనకి ఎలా యూజ్ అవుతాయో చూశారుగా, అంటే ఎలా వర్క్ చేస్తాయో చూశారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.